ఒక పేద పిల్లవాడు చదువులు పూర్తి చేసుకోవడానికి చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటూ తిరుగుతుండేవాడు. ఆ రోజు అతనికి చాలా ఆకలేసి ఓ ఇంటి దగ్గర ఆగి, అమ్మా ఓ ముద్ద అన్నం పెట్టు తల్లి అని అడగాలనుకుని అడగలేక ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తావా అమ్మా అని అడిగాడు. అబ్బాయి చాలా ఆకలితో ఉన్నాడని అర్థం చేసుకుని ఆ యువతి ఇంటి లోపలికి పోయి ఓ పెద్ద గ్లాస్ నిండా పాలు తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మా, మీకు నేనెంత బాకీ ఉన్నాను అని అన్నాడు. చేసిన సాయానికి ప్రతిఫలం ఆశించకూడదు అమ్మ చెప్పింది అన్నదా యువతి. హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ వెళ్ళిపోయాడు. అతనిలో కొత్త ఆత్మస్థైర్యం, మానవత్వంపై నమ్మకం ఏర్పడ్డాయి. కొన్నేళ్ల తర్వాత ఆ యువతి అంతులేని జబ్బున పడింది. స్థానికంగా ఉన్న డాక్టర్లు పెదవిరిచి పట్టణంలో ఉన్న పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లమన్నారు. అక్కడి డాక్టర్లు ఆ వింత వ్యాధిని నయం చేయడానికి డాక్టర్ హెవార్డ్ కెల్లీని పిలిపించారు. ఆ యువతి వచ్చిన ఊరు తెలుసుకుని కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉంటే ఆవిడికి వైద్యం చేయడానికి పూనుకున్నాడు. చూడగానే ఒక గ్లాసు పాలతో తన ఆకలి తీర్చిన అమ్మ అని తెలుసుకుని సంపూర్ణ ఆరోగ్యం సమకూరే వరకు శ్రద్ధగా వైద్యం చేశాడు. డాక్టర్ కెల్లీ ఆమె బిల్లును తీసుకుని అంచున ఏదో రాసి బిల్లును ఆమెకు పంపించాడు. బిల్లు ఎంతైందో అని చాలా భయపడి ధైర్యం కూడగట్టుకుని బిల్లును విప్పి చూసింది. అంచున రాసిన ఒక్క గ్లాస్ పాలతో బిల్లు పూర్తిగా చెల్లింపబడింది. ఆమె ఆనందానికి అవధులు లేవు. డాక్టర్ మానవత్వానికి మనసారా నమస్కరించింది.